నాకు కోపం రాదు. వన్స్ ఒకసారి కోపంగాని వచ్చిందంటే ఎదుటి వాళ్ళు ఇంక మాట్లాడరు.
హ్మ్. రైట్.
హ్మ్.
అంటే ఇంత ఇదిగా మాట్లాడుతున్నప్పుడు అంటే మీరు మీరు మాట్లాడే ఇన్‌స్టాలో గాని, ఎక్కడైనా చూసినా యూట్యూబ్‌లో గాని, ఎక్కడైనా చూసినా గాని మీ మాట్లాడినవి కూడా చాలా వైరల్‌గా కనిపిస్తా ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
<smacks lips> అంటే మీరు ఇమిటేట్ చేసినా గాని, లేదంటే వాళ్ళని విమర్శించినా గాని.
హ్మ్.
అయితే ఇంత ఇలా మీరు మాట్లాడుతున్నప్పుడు మీ మీద కూడా విమర్శలనేవి ఖచ్చితంగా వస్తాయి.
ఓకే.
మిమ్మల్ని కూడా ఖచ్చితంగా తిడతా ఉంటారు.
హ్మ్. అంటారుగా. తిడతారు. హ్మ్.
ఉంటారు.
ఆబ్వియస్‌లీ.
అట్లా మీకు పర్సనల్‌గా ఏమైనా వచ్చినాయా?
నాకు పర్సనల్‌గా ఏమనలేదు కానీ ఫస్ట్ నేను అంత స్టార్టింగ్, స్టార్టింగ్ పొజిషన్‌లో మాట్లాడుతున్నప్పుడు నాకు ఇది ఎప్పుడు హ్మ్, ఆహ్, టీడీపీ గెలిచిన తర్వాతనే, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఇట్లా కాల్స్ వచ్చాయి. వైఎస్ఆర్‌సీపీ గురించి నేను పిల్లల పిల్లల హత్యలు, రేపుల గురించి, మానభంగాల గురించి ఒకటి వీడియో చేశాను. ఏంటి అప్పుడు మీరు పార్టీలో ఉన్నప్పుడు మీరు ఆహ్, ఉన్నప్పుడు ఏం జరిగాయి?
ఆహా!
హత్యలు జరిగినాయా? హరికథలు, బుర్రకథలు జరిగినాయా? ఇప్పుడు ఎందుకు ఆ విధంగా గింజుకొని మాట్లాడుతున్నారు? ప్రభుత్వం చేసే మంచి పనుల గురించి చెప్పకుండా ఇష్టం వచ్చినట్టు ఏదో ఎక్కడో ఎవరికో జరిగిందని చెప్పేసి జరుగుతూ ఉంటాయి కామన్‌గా. మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు జరిగినాయి, ఇప్పుడు జరుగుతాయి. దానికి ఆహ్, మాట్లాడేటప్పుడు నాకు ఒకరు కాల్ చేసి ఆహ్, ఏంటి పెద్ద ఎక్కువ మాట్లాడుతున్నావు? ఇప్పుడు నీ కూతురు ఎక్కడ చదువుతుందో నాకు తెలుసు. ఆవిడని తీసుకెళ్ళి రేప్ చేసి పడేస్తే అప్పుడు నువ్వేం చేస్తావు? నీ ప్రభుత్వం వస్తుందా? మీ బాబు గారు వస్తారా? మీ pawan kalyan గారు వస్తారా? అని చెప్పేసి మాట్లాడారు. సో నేను ఓహో!
ఓహ్!
అవునా? నేను చాలా ఇంటర్వ్యూస్ కూడా చెప్పా. నా బిడ్డ తలరా తలయగాని రాసుంటే అలాగే జరుగుతుంది. నేనేం చేయలేను కదా! దాని గురించి నన్ను బెదిరిస్తే నేను మాట్లాడకుండా ఉండిపోతానని. అంటే గట్టిగా ఎవరైనా వాయిస్ వినిపిస్తుంటే వాళ్ళు మాట్లాడకుండా భయంతో ఉండిపోతారని.
ఓహ్! హ్మ్.
అట్లాంటి భయం ఏం లేవు నాకు.
హ్మ్.
ఆ తర్వాత ఆహ్, ఎవరికి చెప్పాలో వాళ్ళకి చెప్పాను. మళ్ళీ వాళ్ళు తిరిగి నాకు సారీ అని చెప్పారు. ఆహ్, జరిగిపోయింది అది.
ఓకే.
హ్మ్.
అంటే మీకు సపోర్ట్ ఎవరున్నారు? అంటే మీ ఇట్లా ఇట్లా మాట్లాడడానికి గాని, లేదంటే ఇట్లా మీరు స్క్రీన్ ముందుకొచ్చి ఎందుకంటే ఒక ఆడపిల్లగా వచ్చి మాట్లాడాలంటే, ఇట్లా మాట్లాడాలంటే మాట్లాడిన ప్రతి దాన్ని కూడా డిఫెండ్ చేసుకుంటూ, అది కూడా ఎమ్మెల్యేలు, మినిస్టర్‌లు మాట్లాడిన వాళ్ళకి డైరెక్ట్‌గా మీరు వాళ్ళ పేరు తీసి అంటే చాలామంది అంటే ఇండైరెక్ట్‌గా మాట్లాడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
మీరు డైరెక్ట్‌గా వాళ్ళ పేరు తీసి డైరెక్ట్‌గా సూటిగా వాళ్ళకి సమాధానం ఇట్లా చెప్తున్నారంటే ఎన్ ఏంటి మీ ధైర్యం ఏంటి?
ఓకే. ధైర్యం ఏంటుందండి? వాళ్ళు ప్రజాప్రతినిధులు కదా! చాలా మంది ఇదే క్వశ్చన్ అడుగుతారు. ఏంటి ఎమ్మెల్యే అంటే పుడింగనా?
హ్మ్.
లేకపోతే ఎంపీలు అయితే పెద్ద దేవుళ్ళా?
హ్మ్.
ఈ మన అందరిని పరిపాలించేవాడు భగవంతుడు ఒక్కడే. భయపడితే భగవంతుడికి భయపడాలి అంతే. ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ముఖ్యమంత్రులకు ఎందుకు భయపడతారు?
హ్మ్.
మనం ఓటేస్తే కదా వాళ్ళు గెలిచారు. ప్రజాప్రతినిధులు, ప్రజలచే ప్రజల కొరకు ఎన్నుకోబడ్డారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అంతేగాని వాళ్ళని చూస్తే భయం ఎందుకు? చాలా మంది అమ్మో ఎమ్మెల్యే వస్తున్నారు, అమ్మో ఎంపీ వస్తున్నారు. అది మనం గెలిపిస్తే వాళ్ళకి గెలిచారు.
హ్మ్.
దట్టు ఏంటి అర్థము? వాళ్ళు ప్రజలకి సేవ చేయడం కోసం గెలిచారు అని. ఏడేమో ప్రజలు ఓట్లే ఓట్లు తీసుకుంటారు. అందులో ప్రజలు కూడా కొంచెం తప్పు ఉందండి. ఓటుకు నోటు తీసుకుంటున్నారు కాబట్టే ఈ రోజు ఇష్టం వచ్చినట్టు అందరూ ఆటలాడుతున్నారు.
హ్మ్.
అది తీసుకోకుండా ఉంటే ఫాట్ మన కొడితే నేను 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 ఓటేసాను, నేను డబ్బులు తీసుకోకుండా నేను ఓటేసాను కాబట్టి ఏదైనా గట్టిగా మాట్లాడే హక్కు నాకుందిరా అవులే అని చెప్పొచ్చు.
హ్మ్.
ఇప్పుడు ఈ ఓటుకు నోటు తీసుకోవడం వల్ల ఏంటి నీ నువ్వేంటి మాట్లాడేది, నీ ఇంటికి నేను ఆరు వేలు పంపించాను తెలుసా, డబ్బులు తీసుకుని నువ్వు నాకు ఓటేసావు అన్నప్పుడు అప్పుడు మాట్లాడడానికి వాళ్ళకి స్కోప్ ఉంటుంది, మాట్లాడడానికి మనకు స్కోప్ ఉండదు కదా.
అవును. అవును.
అందరూ ఎందుకో పెద్ద పెద్ద భయపడిపోతూ ఉంటారు ఎమ్మెల్యేలు, వాళ్ళ ఎంపీలు, ముఖ్యమంత్రులు అని. ఎందుకు? నేను ఆ పార్టీ అని కాదు, ఈ పార్టీ అని, ఏ పార్టీ అని కాదు, చెప్తున్నా, మామూలుగా చెప్తున్నా, మంచి చేసేవాళ్ళు మహానుభావులు, చెడ చేసేవాళ్ళు ఎవరు రాక్షసులే నా దృష్టిలో.
హ్మ్. హ్మ్. ఓకే.
చెడు అంటే ఏంటి? ప్రభుత్వ రాష్ట్రాన్ని మంచి మంచిగా తీసుకోలేకుండా, డెవలప్ చేయకుండా, అందరికీ ఉద్యోగాలు లేకుండా, చదువుకొని కూడా ఏదో పనులు చేసుకుంటూ వ్యవసాయం చేసుకుంటూ వాళ్ళకి చదువు చదువుకున్నారు పాపం, చాలా డబ్బులు పోగే చదువుకున్నారు యువత, వాళ్ళకి ఉద్యోగాలు లేకుండా అలా పడేస్తే దాన్ని ఏమంటారు? ఇప్పుడు ఎవరు అడిగారు?
హ్మ్.
డైరెక్ట్ జోబుల్లోకి డబ్బులు సరిపోతుందా నీకు? నెలకు నాలుగు వేలు ఐదు వేలు సరిపోతుందా నీకు? ఇంకా నీ పిల్లలకు చదువులు వద్దా?
హ్మ్. ఉపాధి చూపించాలి.
ఉపాధి ఉపాధి చూపించ ఏదైనా ఒకటి చూపించాలి కదా.
హ్మ్.
నాకు అక్కడ ఇదైపోయింది.
ఓకే.
ఆ
రైట్ అండి. అంటే ఇప్పుడు జనరల్‌గా మీరు మాట్లాడుతున్న మాటలేంటంటే ఆహ్, ఇప్పుడు అంటే కూటమి ప్రభుత్వం ఏదైనా ఏదైతే ఉందో ఆ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారిని గాని, లేకపోతే pawan kalyan గారిని గాని, ఎవరినైనా ఏదైనా మాట్లాడినా అంటే అవతల అపోజిషన్ పార్టీ ఏదైనా సరే, ఎవరైనా ఏదైనా మాట్లాడితే వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడినా, ఏం మాట్లాడినా గాని డైరెక్ట్‌గా మీరే వీళ్ళకన్నా ముందు మీరే ప్రెస్ మీట్ పెట్టినట్టుగా లైవ్‌లోకి వచ్చేస్తున్నారు. <chuckles> వచ్చేసి డైరెక్ట్‌గా చెప్తున్నారు. అంటే చెప్తున్నారు.
ఓకే ఓకే.
మీకున్న అభిమానం అది. రైట్. నేను కాదంటలా. అంటే మీరు డైరెక్ట్‌గా చెప్పేస్తున్నారు వాళ్ళకి. చెప్తున్నప్పుడు అంటే వాళ్ళు, వాళ్ళు మాట్లాడింది కూడా మనం ఒకసారి ఆలోచిస్తే బెటర్ కదా! అంటే ఆహ్, వచ్చింది వచ్చారు మరి ఏం చేస్తున్నారు మీరు? ఆహ్, అని చెప్పన్నట్టుగా ఇప్పుడు రోజా గారు గాని, వీళ్ళు గాని అడుగుతున్నారు. ఇన్ని నెలలయింది వచ్చి మీరు ప్రజలకు ఏమీ చేయలేదని చెప్పన్నట్టుగా వాళ్ళు మాట్లాడుతున్నారు. అసలు ఏం జరిగింది ఏంటనేది మీరు కూడా ఒకసారి ఆలోచించాలి.
కాదు, ఏం జరిగింది అని అంటే ఇప్పుడు వచ్చి ఐదున్నర నెలలు అవుతుంది.
హ్మ్.
సో మీరు ఐదేళ్ళ నుండి ఏమి చేయలేంది మేము చేసాం కదా, మేము చేస్తున్నాం కదా, మాకు ఇంకా టైం ఇంకా ఐదేళ్ళు కాలా. మీరు ఎప్పుడు మాట్లాడాలి?
హ్మ్.
మీరు ఇంతకు ముందు రోజా గారు వచ్చా, శ్యామల గారు వచ్చినా, జగన్ అన్న వచ్చినా ఏం మాట్లాడుతున్నారు?
హ్మ్.
ఒక హత్య జరిగినా మానభంగం జరిగిన అమ్మాయిల గురించి మాత్రమే మాట్లాడుతున్నారు తప్పితే వేరే విషయం మాట్లాడుతున్నారా?
హ్మ్.
మాట్లాడలేదు కదా.
అవును.
ఇప్పుడు కంపెనీస్ కొన్ని లోకేష్ అన్న గారు కంపెనీస్ తీసుకొచ్చారా, దాని గురించి మాట్లాడుతున్నారా?
హ్మ్.
మాట్లాడలేదు. ఆ ఇప్పుడు పెన్షన్
గత ప్రభుత్వంలో కూడా వాళ్ళు కూడా చాలా కంపెనీస్ తీసుకొచ్చారు.
ఏంటిది? రొయ్యల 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 కంపెనీలు, చేపల మార్కెట్లు, ఇవే కంపెనీస్ అంటే.
హ్మ్.
గుడ్డు ఆయన ఆయన అంటాడు ఎవరు, గుడ్డు అమర్నాథ,
అ అదండి. గుడివాడ అమర్నాథ్ గారు.
ఆ గుడివాడ అమర్నాథ్ ఇప్పుడే గుడ్డి కోడి గుడ్డు పెట్టిందంట, పొదిగి ఎప్పటికో పిల్లలు అయిద్దంట, అప్పటి వరకు వెయిట్ చేయాలంట.
హ్మ్.
ఇదా సమాధానాలా? ఇవి ఆన్సర్లా?
హ్మ్. హ్మ్.
ఇవా ఒక ఎంపీ ఎంపీ ఎంపీలు ఎమ్మెల్యేలు చెప్పాల్సిన మాటలు ఇవా?
హ్మ్.
మరి ఎట్లా ఎట్లా ఊరుకుంటారు చెప్పండి?
హ్మ్.
మీకు వాక్చాతు మాట్లాడే స్పష్టంగా మాట్లాడే ఇది తెలియదు, ఏం మాట్లాడే తెలియదు. పోలవరం ఎప్పుడు ప్రాజెక్ట్ అవుద్దంటే, కంప్లీట్ ఎప్పుడు అయిద్దంటే ఆ మాకు తెలీదు, దాంట్లో ఏం జరిగింది ఇప్పటికే అర్థం కావట్లేదు మాకు అంటే, అదేమంటే అర్థం కావట్లేదు.
హ్మ్.
ఈ ఇట్లా మాటల. ఇప్పుడు జగనన్న గారు వచ్చిన తర్వాత ప్రత్యేక హోదా తీసుకొస్తా అన్నారు, తీసుకొచ్చారా? అంతకు ముందు బాబు గారు పదవిలో ఉన్నప్పుడు నీకు దమ్ము ధైర్యం లేదు, ప్రత్యేక హోదా అడగలేవు అని చెప్పేసి ఎంత ఏకాడు చూసే ఉంటారు కదా మీరు.
హ్మ్. అవును. అవును.
మరి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏమైనా ప్రత్యేక హోదా తీసుకొచ్చారా?
హ్మ్.
పోనీ నరేంద్ర మోడీ దగ్గరికి వెళ్ళి మాట్లాడారా?
హ్మ్.
ఎంతసేపటికి వెంకటేశ్వర స్వామి విగ్రహం ఇచ్చి కాళ్ళు మొక్కొస్తాడు తప్పితే మాకు ప్రత్యేక హోదా ఈ అనా ఈ అయ్యా అని చెప్పేసి అడిగారా?
అంటే మూడు రాజధానులు కూడా పెట్టి చేద్దామని చెప్పననుకో.
ఆ ఒకటి కాదు మూడు రాజధానులు పెట్టి చేస్తా, ఒక రాజధాని పెట్టాడా?
హ్మ్.
ఏం చేశాడు ఈయన?
అంటే మళ్ళీ టైమ్ ఇవ్వాల్సింది.
అదైతే కరోనా వచ్చిందని చెప్పేసి
అంటే మీరన్నట్టుగానే కరోనా వచ్చింది కదా! మళ్ళీ ఇంకొక అవకాశం ఇవ్వాల్సిందని చెప్పని అనుకున్నారాళ్ళు. ఇస్తే చేసేవారని చెప్పి.
అవకాశం, ఇప్పుడు నీకు అవకాశం లేదు కదా, అట్లాంటప్పుడు నువ్వు ఎలా ఉండాలి? అణిగి మణిగి ఉండాలి.
హ్మ్.
లేదయ్యా నాకు ఇలా వచ్చింది. ఇప్పుడు అంత ఎందుకండి, మీకు ఫార్టీ పర్సెంట్ ఓటు ఇచ్చిన ప్రజలు ఓటు హక్కు మీకు ఇచ్చారు కదా, ఓటు వేసారు, గెలిపించారు కదా మిమ్మల్ని.
హ్మ్. హ్మ్.
మరి మీరు అసెంబ్లీకి వెళ్ళకపోతే నాకు ప్రత్యేక ఏదో కావాలి, అందుకే ప్రతిపక్ష హోదా కావాలి, అప్పుడు వెళ్తేనే నాకు అక్కడికి వెళ్తాను, లేకపోతే వెళ్ళను అని చెప్పేసి ఎందుకు కూర్చున్నావు నువ్వు?
ప్రతిపక్ష హోదా. హ్మ్.
ఇప్పుడు అంతకుముందు బాబు ఇరవై రెండు ఇరవై ఒక్క మందితో అసెంబ్లీకి వెళ్ళలేదా?
హ్మ్.
అట్లా నువ్వు వెళ్ళాలి కదా. మరి ఇట్లాంటి ఈ వ్యవహారం అంతా చూస్తున్నప్పుడు ఇక్కడ చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది?
అంటే ఒకవేళ వెళ్తే అసెంబ్లీకి వెళ్తే వాళ్ళని టార్గెట్ చేస్తారేమో అని చెప్పని వాళ్ళు.
టార్గెట్ ఎందుకు చేస్తారు? వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పు.
హ్మ్. అంటే గత ప్రభుత్వంలో వాళ్ళు నూట యాభై మంది ఉన్నప్పుడు, వీళ్ళు తక్కువ మంది ఉన్నప్పుడు నూట ఇరవై ఒకటి ఉన్నప్పుడు నూట ఇరవై ఇరవై నాలుగు మంది, ఇరవై మూడు మంది వాళ్ళున్నప్పుడు అంటే వాళ్ళని అట్లా ఏ విధంగా అయితే టార్గెట్ చేసి మాట్లాడారో అలా అలా చేస్తారేమో అని చెప్పని ఆలోచిస్తున్నారండి.
నేను అవును, అయినా నిలబడ్డారు కదా, అయినా నిలబడ్డారు కదా, అయినా నిలబడ్డారా లేదా?
హ్మ్.
అసెంబ్లీలో వాళ్ళు నిలబడి అడిగిన దానికి ఆన్సర్లు చెప్పారా లేదా? మరి నువ్వు ఐదేళ్లు చేస్తున్నప్పుడు అడుగుతారు, ఏంటే ఇది ఇప్పుడు ఇలా చేసే ఇలా చేసావంటే నువ్వు ఉన్నదే తప్పో ఒప్పో ఉన్నదే చెప్పు, తర్వాత విషయం తర్వాత.
హ్మ్. హ్మ్.
నీకు మైక్ ఇవ్వకుండా మాట్లాడేది ఇవ్వకుండా ప్రజలు మొత్తం చూస్తున్నారు కదా అసెంబ్లీలో ఏం మాట్లాడేది, మరి ప్రజలు నిన్ను నిర్ధారిస్తారు కదా, నువ్వు ఎందుకు బాధపడతావు?
అవును.
అసలు నువ్వు ఎంటర్ అంటే భయము, మనం ఏమి చేయలేదు కాబట్టి మనల్ని ఈరోజు ఏకుతారా బాబు, ఎందుకు పోవడం అని చెప్పేసి ప్రతిపక్ష హోదా అది ఇది అని చెప్పేసి కథలు చెప్తున్నారు.
హ్మ్. ఓకే.
మరి ఇలాంటి ధోరణి చూస్తే ఎలా ఎలా అనిపిస్తుంది?
ఓకే.
మరి నేను కూడా ప్రజల్లో ఒకదాన్ని కదా, మరి నాకు అనిపించదా, నేను మాట్లాడకూడదా?
మాట్లాడొచ్చండి.
మరి
తప్పకుండా మాట్లాడొచ్చు. అయితే మీకు అంటే ఎ ఎవరంటే మీకు అనిపిస్తుంది? అంటే ఇప్పుడు ఒక వైఎస్ఆర్‌సీపీ అనే కాదు గాని, అంటే ఎవరు ఈ రాష్ట్రానికి సంబంధించిన ఏదైనా పథకాలు కరెక్ట్‌గా మాట్లాడుతున్నారా లేదా? లేదంటే వాళ్ళు మాట్లాడేది తప్పు అని చెప్పని మీకు ఎవరు అనిపిస్తుంది పర్టిక్యులర్‌గా? ఎవరిని చూస్తే అనిపిస్తుంది మీకలా?
ఇప్పుడు ఉండే కూటమి ప్రభుత్వంలోనా?
ఆ! ఇప్పుడని కాదు. ఆహ్, అంటే కూటమని కాదు. ఆహ్, వైఎస్ఆర్‌సీపీ గాని అది.
ఇంతకు ముందా?
హ్మ్.
ఇంతకు వాళ్ళు పదవిలో ఉన్నప్పుడా?
హ్మ్. అవును.
వాళ్ళు పదవిలో ఉన్నప్పుడు అసలు మెయిన్ ఎవరైతే ముఖ్యమంత్రిగా ఉన్నారో జగనన్న గారే సరిగ్గా మాట్లాడలేదు కదండి. ఏ రోజైనా ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు ఏం కావాలి ఏంటి అని చెప్పేసి ఆయన సేపటికి బటన్ నొక్కుతా అన్నాడు కానీ ప్రజల్లోకి వచ్చి ఎప్పుడైనా మాట్లాడా?
ఓకే. ఆ!
మాట్లాడలేదు కదా. నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని చెప్పేసి ఆయన జైల్లో కూర్చున్నప్పుడు వాళ్ళ చెల్లెలు వాళ్ళ అమ్మగారు అంతా ఇది చేసి అతన్ని ముఖ్యమంత్రి పదవికి కూర్చోబెట్టి ఒక స్థాయి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టారు? పోనీ ప్రజల్లోకి వచ్చాడా? ప్రజల్లోకి రావాలంటే చుట్టూ దోంతాలు కట్టుకుని ఎందుకని అంత భయము?
హ్మ్.
ఇప్పుడు అరవై ఇప్పుడు అరవై ఎనిమిది ఎంతో ఉన్నాయి, నాకు సరిగ్గా తెలియదు బాబు గారికి.
హ్మ్.
ఆయన వస్తున్నాడు కదా, మొన్న విజయవాడ మునిగిపోయినప్పుడు ఏడికెళ్ళావు నువ్వు?
హ్మ్.
కనిపించావా?
అంటే ఆహ్, మీరన్న విజయవాడ అన్నారు కాబట్టి, విజయవాడ ఆహ్, జరిగిన ముంపు జరిగిన హ్మ్, ప్రాంతానికి సంబంధించి ఖర్చు పెట్టిన దాంట్లో కూడా ఎక్కువగా ఆహ్, ఏమంటారు స్కామ్ చేశారని చెప్పని కూడా వాళ్ళు మాట్లాడారు.
ఆ! స్కామ్ చేశారు.
ఆ!
మాట్లాడడానికి ఏముందండి, నరాలు లేని ఏమైనా మాట్లాడుతది కదా!
హ్మ్.
అంటే ఇప్పుడు ఏది లేదనమాట. అయ్యో! వీళ్ళకి టెన్షన్ వస్తుందండి. అయ్యో! వచ్చిన ఐదున్నర ఐదున్నర నెల ఆరు నెలలకే కంపెనీస్ తీసుకొస్తున్నారు. తర్వాత అందరికీ పెన్షన్స్ ఇస్తున్నారు. ఇంక చెప్పినట్టు కూడా చేసే చేసేటట్టున్నారు. ఎట్లా మన పరిస్థితి ఏంట్రా బాబు, నెక్స్ట్ కూడా సీఎం అవుతామా లేదా అని టెన్షన్లో వాళ్ళకి ఏం మాట్లాడాలో అర్థం కాక ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నారు. ఇది వాస్తవం.
ఓకే.
అసలైన వాస్తవం ఏంటంటే ఇప్పుడు రోజా గారు కానీ, మిగతా సజ్జలు కానీ, తర్వాత ఈయన జగన్ అన్న కానీ ఇవన్నీ మాట్లాడేది వాళ్ళకి అర్థం కావట్లే, భయం వేస్తుంది.
ఓకే.
ఇప్పుడు చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నారు కదా అని.
ఓకే. అ- అప్పుడు మాట్లాడిన వాళ్ళలో ఎవరైతే ఇప్పుడు మీరు చెప్పారు రోజా గారు కానీ, లేకపోతే సజ్జల గారు కానీ, కొడాలి నాని గారు కానీ, ఇట్లా పేర్ని నాని గారు కానీ, వీళ్ళందరూ కూడా వాళ్ళ మీద అంబటి రాంబాబు గారు కానీ, వీళ్ళందరి మీద కూడా అధికారంలో లేనప్పుడు టీడీపీ పార్టీ కానీ జనసేన అధికారంలో లేనప్పుడు ఏంటంటే అప్పుడు కూడా డిఫెండ్ చేశారు, అప్పుడు కూడా ఫైట్ చేశారు, అప్పుడు కూడా మాట్లాడారు. రైట్. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు కూడా మీరు డిఫెండ్ చేస్తున్నారు, ఎందుకని?
<chuckles> డిఫెండ్ మేము న్యాయంగా ఉన్నాం కదండి. ఇప్పుడు ఉండే కూటమి ప్రభుత్వం న్యాయబద్ధమైనటువంటి ప్రభుత్వం.
హ్మ్. హ్మ్.
అన్యాయంగా ఒకరిని దు ఒకరిని దుర్భాషలాడేసి ఒకరి మీద నోరేసుకొని పడిపోయి ఆ అట్లాంటి తత్వం కాదు ఇప్పుడుండే ప్రభుత్వం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడుండే సీఎం ఎవరైతే ఉన్నారో అలాంటి వ్యక్తి కాదు.
హ్మ్.
అందరినీ కలుపుకొని పోయే రకమే. కానీ బట్ వీళ్ళు ఏదో అంటారు కదా, ఇప్పుడు దున్నపోతులు ఎద్దులు మొరా ఎట్లా మొరాయిస్తాయి ఏమన్నా లాగేటప్పుడు ముక్కుకు తాడేయాలని, ఆ విధంగా అట్లా ట్రీట్మెంట్ ఇవ్వాలి వాళ్ళకి.
ఆ! ఓకే.
కానీ వాళ్ళు వాళ్ళ నోటికి అద్దు అదుపు ఉండదండి. ఇప్పుడు ఏదైతే నెక్స్ట్ సీఎం, ఇప్పుడు ఎవరికైనా చెప్తున్నాను ఒకటే మాట ఏంటంటే, నెక్స్ట్ మనం మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళి వెళ్ళాలి, ఓట్లు వేయాలి, మళ్ళీ మనం పదవిలోకి రావాలి అని అంటే ఉండే ప్రభుత్వంతో పోతా ఉండాలి, ఏకీభవిస్తూ పోతా ఉండాలి.
హ్మ్.
తెలియగలలు చేసే లక్షణం.
హ్మ్.
మరి ఎవరు వీళ్ళకి సలహాలు ఇస్తారో నాకు తెలియదు, కానీ ఎంతసేపటికి వాళ్ళు చేసిన మంచి చెప్పకుండా, చెప్పాలి కదా మంచి కూడా, కంపెనీలు వచ్చినాయి తీసుకొచ్చి చెప్పాలి కదా, అవి చెప్పరు.
హ్మ్. అవును. అవును.
ఎంతసేపటికి ఏదైనా చిన్న మిస్టేక్ ఏదైనా జరిగిందనుకో, ఎట్లాంటి మిస్టేక్స్ అంటే అవి ఎక్కడో ఒక అమ్మాయిని పాడు చేశారో, లేకపోతే ఏదైనా హత్య జరిగిందో, లేకపోతే ఎవరన్నా ఇట్లా ఏదన్నా చేసుకుంటారు కదా, వాటి గురించి వస్తారండి ముందుకి.
హ్మ్. హ్మ్.
ఇంకా మిగతా జరిగిన మంచి గురించి చెప్పనే చెప్పరు.
హ్మ్.
అది వీళ్ళు చేసే ధోరణి అనమాట ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నాయకులు.
రైట్.
ఇది
ఓకే అండి. అంటే పర్టిక్యులర్‌గా మీరు ఆహ్, రోజా గారిని గాని, లేదంటే శ్యామల గారు గాని, లేకపోతే శ్రీరెడ్డి గారిని గాని వారి గురించి మాట్లాడడానికి కారణం ఏంటి?
వారి గురించి మాట్లాడడానికి కారణం అంటే వాళ్ళు మాట్లాడేది అదే కదండి.
హ్మ్.
ఇప్పుడు సపోజ్ రోజా గారు ఉన్నారు. రోజా గారు సరిగ్గా పరిపాలన చేసి ఉండుంటే, ఆ ప్రజలతో అక్కడ మమేకమైపోయి ఆ ప్రజల బాధలన్నీ తెలుసుకొని ఉండుంటే ఈ రోజు గెలిచుండేది కదా.
హ్మ్.
ఎందుకు గెలవలేదు మీరు అంటారు.
హ్మ్.
మరి అప్పుడు ప్రభుత్వము అప్పుడు కాదు కాదు అప్పుడు ప్రభుత్వము బాబు గారు ఉన్నప్పుడు ఇరవై గెలిచిన వాళ్ళు మళ్ళీ ఇరవై ఒక్క సీటుకి ఇరవై మూడు సీట్లకి ఎందుకు వచ్చారని మీరు అడగొచ్చు, క్వశ్చన్ చేయొచ్చు.
ఈవీఎం ట్యాంపరింగ్ చేశారని చెప్పనన్నారు. హ్మ్.
ఇరవై అప్పుడు స్టార్టింగ్ లో విడిపోయినప్పుడు చెట్టు కింద కూర్చొని పరిపాలన చేశారు. ఆయన వన్ బై వన్ డబ్బులు లేకపోయినా తెచ్చుకొని చెట్టు కింద కూర్చొని ఒక పరిపాలన చేసుకుంటూ అన్ని కట్టించి, బిల్డింగ్స్ కానీ అన్ని కట్టించి, ఆ అమరావతి కూడా కంప్లీట్, అదే అమరావతి కూడా సగం కంప్లీట్ చేస్తూ మధ్యలో దిగిపోయారు.
హ్మ్.
సో ఆయన గొప్పవాడా? నువ్వు ఐదేళ్ళు కూడా నీకు పదవి వచ్చినప్పటికీ నువ్వేం చే నువ్వు గొప్పవాడివి, ఎవరు గొప్పవాళ్ళు? ఈ రోజా మాట్లాడుతుంది.
హ్మ్.
మరి నీ నగరిలో నిన్ను ఎందుకు చిత్తు చిత్తుగా ఓడించారు? నువ్వు అంతా మంచి చేస్తుంటే.
ట్యాంపరింగ్ చేశారంటున్నారు.
మరి మీరు నూట యాభై ఒక్క సీటుకి వెళ్ళినప్పుడు మేము ట్యాంపరింగ్ చేసామనంటే మమ్మల్ని నో నో అన్నారు కదా.
ఈవీఎం ట్యాంపరింగ్. హ్మ్.
మరి అప్పుడు ఒక మాట, ఇప్పుడు ఒక మాట.
హ్మ్.
ఆ నిజాయితీ పరుడు ఎప్పుడు ఒక మాట మీదే ఉండాలి, అట్లాగే మాట మార్చకూడదు కదా.
ఓకే.
మరి మీరు గెలిచినప్పుడేమో ట్యాంపరింగ్ లేదు, ఇప్పుడు మేము ఎక్కువ స్థానాల్లో గెలిచినప్పటికీ మాకు ఇప్పుడు ట్యాంపరింగ్ జరిగిందా? అది ఎట్టు మాట్లాడతారు? నాకు అందుకే రోజా గారు మాట్లాడే మాట అసలు నచ్చదు. ఆవిడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జబర్దస్త్ స్కిట్లు అన్ని చేసిందా, డాన్సులు చేసిందా స్టేజ్ మీదకి వెళ్ళి?
హ్మ్.
మరి ఎక్కడ పరిపాలన చేసిందా ఆవిడ? ఎక్కడ ప్రజల్లోకి వెళ్ళి ఎవరి ప్రజల ఇది వాళ్ళ యొక్క బాధలు కనుక్కునింది?
హ్మ్.
లాస్ట్ ఎలక్షన్ లో మూమెంట్ లో ఒక నెల రెండు నెలల ముందర పోయి ఒక ఏదో ఒక గుర్కా వేసుకొని పోతున్నట్టు తెలిసిపోతే అయిపోతుందా?
హ్మ్.
కాదు కదా.
అదే ప్రజలకు.
అందుకు కోపం.
అంటే ఆ మధ్య రోజా గారు అన్నారు మీరన్నట్టుగానే అది జబర్దస్త్‌లో కూడా చేసుకున్నారని చెప్పనన్నారు. అంటే రోజా గారు ఏంటంటే ఆహ్, గెలిచిన తర్వాత ఏంటంటే ప్రభుత్వం మీద దృష్టి పెట్టకుండా సినిమాల మీద దృష్టి పెడుతున్నారని చెప్పని pawan kalyan గారిని కూడా విమర్శించడం జరిగింది.
ఆ మరి ఆవిడ అట్లా ఆడడానికి హక్కే లేదు.
మరి మీరేమంటారు దానికి? హ్మ్.
ఇప్పుడు నువ్వు ఇది అని చూపిస్తే నా సాయి మూడేళ్ళు చూపిస్తున్నాయండి, రైట్? ఇప్పుడు నువ్వు ఎమ్మెల్యేగా ఎంపీగా ఉన్నప్పుడు కూడా నువ్వు జబర్దస్త్ చేసావు, స్టేజ్ల మీద డాన్సులు వేసావు, అది నీ ప్రొఫెషన్.
హ్మ్.
నువ్వు అదే నువ్వు ఫిల్మ్ యాక్టర్గా నువ్వేదో ఒక హీరోయిన్గా నువ్వు చేయలా. నువ్వు ఒక హీరోయిన్గా చేసి ఉంటే జయలలిత గారు జయలలిత గారు కూడా ముఖ్యమంత్రి అయినాక చేశారా ఏమో నాకు తెలీదు, చేయలేదు కదా.
హ్మ్. అహా! లేదండి. చేయలేదండి. హుహు.
ఓకే, నువ్వు క్యారెక్టర్ ఒక హీరోయిన్ గా చేసావు, తర్వాత సపోర్టింగ్ రోల్స్ కూడా చేసావు, నువ్వు మూవీస్ లో చేస్తుంటే ఓకే.
హ్మ్.
నువ్వు అట్లా కాదు, ఒక షోకి వెళ్ళావు, ఆ షో మీద ఆ పండగలు కానీ పబ్బాలు కానీ వాటికి డాన్స్లు వేసి శేఖర్ మాస్టర్ తో సహా నువ్వు డాన్స్లు వేసి చేసావు.
హ్మ్. ఎంటర్‌టైన్‌మెంట్ షోలో. హ్మ్. హ్మ్.
శేఖర్ మాస్టర్ ఊరితే డాన్స్ ఆయన వేస్తాడు, బట్ నువ్వు ఒక నువ్వు ప్రజాప్రతినిధి అయ్యిండు నువ్వు ఎలా వేస్తావు?
హ్మ్. హ్మ్.
నువ్వు మూవీస్ చేసుకో కావాలంటే. ఇప్పుడు pawan kalyan గారు మూవీస్ లో నుంచి ఒక హీరోగా వచ్చి ఈ రోజు ఇదవుతున్నాడండి.
హ్మ్.
ఆయన ఆస్తి మొత్తం ప్రజలకు పెడుతున్నావు, నువ్వేమన్నా పెట్టావా? నాకు తెలిసి రోజా గారు ఎవరో ఒక అమ్మాయిని చదివించిందంట, అది మాత్రమే తెలుసండి.
హ్మ్.
అమ్మాయిని ఇంజనీరింగ్ అది డాక్టర్ చదివిస్తుందంట, అదొక్కటే తెలుసు, మిగతా నాకు ఇంకేం తెలీదు ఆవిడ గురించి.
అవును.
సో మరి pawan kalyan గారికి నీకు పోలిక ఎలా పెడతావు?
హ్మ్.
డెబ్బై ఐదు మంది కౌలు రైతులకి అప్పుడు ఆయన ఒక్కొక్కరికి లక్ష లక్ష రూపాయలు చొప్పున డెబ్బై ఐదు లక్షలు ఇచ్చాడండి.
లక్ష రూపాయలు ఇచ్చారు.
మరి నువ్వు ఇచ్చిన దాఖలాలు ఏమన్నా ఉన్నాయా? అసలు నువ్వు pawan kalyan గారిని అడిగే క్వశ్చన్ ఎక్కడుంది?
హ్మ్.
అంత రైట్స్ ఎక్కడున్నాయి నీకు?
హ్మ్.
ఆ ఆ అర్హత నీకుందా అని చెప్పేసి అడుగుతున్నా.
హ్మ్.
ఆవిడ అంతకుముందు నువ్వు జగనన్నతో మాట్లాడే అర్హత నీకుందా అని చెప్పేసి అప్పుడు మాట్లాడిన మాటలు, వాళ్ళు వాళ్ళు పరిపాలన ఉన్నప్పుడు నోటికి ఏదొస్తే అది మాట్లాడిందండి.
హ్మ్.
మరి ఇప్పుడు నేను అడుగుతున్నా ఈవిడ్ని, pawan kalyan గారితో pawan kalyan గారిని నువ్వు నువ్వు ఆ మందలించే అడిగే స్థాయి నీకుందా ఇప్పుడు?
హ్మ్.
లేదు కదా. మరి ఆయన హీరోగా వచ్చాడు కాబట్టి మరి ఆయన సంపాదించుకోవాలి, ఆయన ఒక పార్టీ అధినేత, మరి పార్టీ పోషించుకోవాలంటే మీలాగా స్కాములు చేయలేడు కదా.
హ్మ్.
ఆ ముంచి ఒకరిని ముంచి డబ్బులన్నీ వెనకేసుకొని ఆ రకం కాదు కదా.
హ్మ్.
ఆయన స్వశక్తి మీద ఆయన కష్టం మీద వచ్చిన పైసాని అందరికి పెడుతున్నారు. మరి మూవీస్ చేసుకోవాలి కదా. నీలాగా ఆయన ఒక్క యాడ్ కోసం ఎంతమంది కొన్ని కోట్లు లక్షలు ఎదురు చూస్తా ఉన్నారు ఒక యాడ్ ఇస్తే, కానీ అట్లా చేయలేదు ఆయన.
హ్మ్.
నేను ఒక యాడ్ ఇచ్చడం వల్ల అది ఒక మంచిదో చెడో తర్వాత విషయం, రేపు ఎవరికైనా ఏదన్నా జరిగితే ప్రజల గురించి ఆలోచించాడు కాబట్టి ఒక యాడ్ కూడా చేయలేదు.
హ్మ్.
ఆ అట్లా అని చెప్పి స్టేజ్ మీదకి ఎక్కుంటే ఇంకా మరిగిన డబ్బులు వచ్చేసిండాయి. ఇంక అసలు మాట్లాడే అర్హతే లేదు అసలు నన్ను అడిగితే.
ఓకే.
ఇంకేం ఇంకేం క్వశ్చన్ చేస్తుంది?
రైట్. అంటే ఈ రకంగా అంటే ఇప్పుడు రాజకీయం అంటే ఇప్పుడు ఆహ్, ఉన్న అధికారులు ఆహ్, ఇప్పుడు ఎవరైతే నాయకులుంటారో వీళ్ళు మా వీళ్ళు వీళ్ళు విమర్శించుకోవడమే కాకుండా వ్యక్తిగతంగా గూడా ఎందుకని వాళ్ళ కుటుంబాలను విమర్శించడం గాని, లేదంటే వాళ్ళ కుటుంబ సభ్యులను విమర్శించడం గాని, వాళ్ళని తీసుకొచ్చి డిఫేమ్ చేయడం గాని ఎందుకని చేస్తున్నారు? అంటే నేను ఇరువైపాలు అడుగుతున్నాను నేను.
ఏం లేదు. ఇప్పుడు pawan kalyan గారు ఇంతకు ముందు ప్రతిపక్ష ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ఇప్పుడంటే కాదు, అంతకుముందు వీళ్ళు అధికార పక్షంలో ఉన్నప్పుడు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు అధికార పక్షంలో ఉన్నప్పుడు pawan kalyan గారిని ఎన్ని మాటలు అన్నారండి? ఆయన అనడమే కాదు, మూడు పెళ్లిళ్ళు మూడు పెళ్లిళ్ళు అని చెప్పేసి ముఖ్యమంత్రితో సహా, ముఖ్యమంత్రి అప్పుడు వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డితో సహా విచ్చల విడిగా స్టేజ్ మీదుగా నేను ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాను, నేను ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఇలా మాట్లాడకూడదని కొంచెం కూడా ఇంగిత జ్ఞానం లేకుండా మూడు పెళ్లిళ్ళు నాలుగు పెళ్లిళ్ళు అవసరమా అండి?
దత్తపుత్రుడు అని చెప్పని. అవును. హ్మ్. హ్మ్.
ఆయన పర్సనల్ గురించి అవసరమా?
హ్మ్.
ఒక్కొక్కరు చేసుకున్నారు, ఒక్కొక్కరికి అన్ని ఇచ్చేసి మీలాగా ఏదో అంటారు కదా, ఇప్పుడు ఆ విషయాలు ఎందుకులే కానీ మీలాగా చేయలేదు కదా ఆయన.
హ్మ్. హ్మ్.
అన్ని ఆయన కర్మ బాగలేక చెప్తున్నాడు ఒక పక్క, నా కర్మ నా టైం బాగలేక నేను అంత ఆస్తులను ఇచ్చేసుకొని ఒక్కొక్కరు క్లియర్ చేసుకొని నేను ఇది చేసుకున్నానని చెప్తున్నాడు. మరి పదే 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 అరిగిపోయిన టేప్ రికార్డ్ లాగా ఎన్నిసార్లు ఎన్ని మాటలు అన్నారు.
హ్మ్.
పోనీ ఈయన ఈయన అనేది కాకుండా మళ్ళీ వాళ్ళ అనుచరులతో ఇప్పుడు బోరుగడ్డ అనిల్ కానీ ఇట్లాంటి వాళ్ళంతా ఆ సెకండ్ ఇస్తే నాకు లేపేస్తాను అబ్బా కొడుకుల్ని, ఎవరు చంద్ర చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని ఒక్క సెకండ్ చాలు మాకు మాకు పైన ఆయన పర్మిషన్ ఇస్తే ఊ అంటే ఆ ఈ పిల్లకాయల్ని ఇప్పుడు pawan kalyan గారి పిల్లల్ని కూతురు రేప్ చేస్తాను, ఇంట్లో ఆడవాళ్ళని ఇచ్చేస్తాను, ఇవన్నీ మాటలు పనికి మాలిన మాటలు కదా.
అవునండి. శ్రీరెడ్డి గాని. మాగజైన్ దింపుతానని. లోకేష్ గారు. ఊ అంటే ఊ అంటే అవును. అవును.
మీకు మీకు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు నీకు నీకు ఇది లేదా, నువ్వు ఇట్లా మాట్లాడకూడదురా గాడిద అని చెప్పొద్దా?
అవును. హ్మ్.
ఇట్లాంటి మాటలు ఎందుకు రాజకీయంగా మాట్లాడాలని చెప్పేసి.
అంటే రా ఆహ్, పార్టీ నాయకులే మాట్లాడిపిస్తారండి అలాగా?
ఇంకా అంతే కదా. ఒక నువ్వు పార్టీ నాయకుడు, ఇప్పుడు మొన్న బాబు గారు గెలిచిన తర్వాత ఒక అతను ఎమ్మెల్యే ఏదో ఒక అమ్మాయి ఏదో జరిగిందని చెప్పేసి ఇమీడియట్లీ తీసేశారా లేదా, చేశాడా లేదా?
అవునవును. సస్పెండ్ చేశారు. అవునండి.
మరి ఇంత ఇచ్చలవిడిగా మీరంతా మాట్లాడుతున్నప్పుడు గోరంట్ల మాధవ్ గారి గురించి కానీ ఎన్ని వచ్చాయి వీడియోస్ ఇట్లా అమ్మాయిలు ఇట్లా వేడి వేధిస్తున్నారని, ఆ తర్వాత అమ్మంటి రాంబాబు గారు ఎన్ని వచ్చినాయి కదా.
హ్మ్. అవునండి. అంబటి అవంతి శ్రీనివాస్ గారు.
మరి నువ్వు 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 పార్టీ అధినేత అయ్యి ఉండి ముఖ్యమంత్రి హోదాలో ఉండి నువ్వేం చేసావు? మరి ఎవరు గొప్ప వాళ్ళు?
హ్మ్.
నువ్వు గొప్పవాడివా, బాబు గారు గొప్ప వాళ్ళ?
హ్మ్.
ఆ pawan kalyan గారిని ఎన్ని మాటలు అన్నావు నువ్వు? ఎన్ని అనాల్సిన మాటలన్నీ అనేసా నువ్వు. ఆయన చెప్తూనే ఉన్నారు, నువ్వు రాజకీయ పరంగా అడిగిన దానికి క్వశ్చన్ సమాధానం చెప్పు, నువ్వు పర్సనల్ గా మాట్లాడొద్దంటే ఆయన అడిగిన దానికి ఒక్క క్వశ్చన్కి సమాధానం చెప్పలే జగన్మోహన్ రెడ్డి గారు.
హ్మ్. హ్మ్.
మరి మాటలేమో అన్ని మాట్లాడుతూ ఉంటారు. మరి అడిగిన దానికి సమాధానం చెప్పాలి కదా ఎదుటి వాళ్ళు ఎవరైనా సరే.
అదే.
ఆయన ఒక క్వశ్చన్ నిన్ను అడిగినప్పుడు నువ్వు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నప్పుడు సమాధానం చెప్పాలా వద్దా?
అదే అండి. అయితే ఇక్కడ వాళ్ళు మాట్లాడే ఏ మాటలైనా చూసుకుంటే, వాళ్ళు ఏదైతే విమర్శలు చేయడం గాని, లేదంటే వాళ్ళు ప్రెస్ మీట్‌లో మాట్లాడడం గాని, ఏది చూసినా గాని యువతల వైపు నాయకుల్ని ఏదో నిజంగా వాళ్ళ నుంచి నిజంగా నష్టపోయిన వ్యక్తులు ఎవరైతే ఎలా అయితే మాట్లాడతారో, వాళ్ళు కుటుంబాన్ని గాని, లేకపోతే వాళ్ళని గాని, వాళ్ళ జీవితాన్ని గాని, లేకపోతే వాళ్ళ లైఫ్‌ని గాని నష్టపోయిన వ్యక్తులు ఎలా మాట్లాడతారో, ఆ విధంగా మాట్లాడే విధంగా వాళ్ళు వాయిస్ అనేది ఇవ్వడం జరిగింది. ఏ ఆ పర్సన్ చూసుకుంటే ఆహ్, పోసాని కృష్ణమురళి గారు గాని, ఆయన మరీ అంటే <smacks lips> అంటే ఆయన నిజంగా ఏదో కోల్పోయినట్టుగానే మాట్లాడినట్టుగా ఆయన మాట్లాడతాడు. మరి ఎందుకని అలా మాట్లాడతారు? అంటే ఏం జరిగింది?
ఏం లేదు, డబ్బుల గురించి అండి, డబ్బు కోసమే ఇదంతా.
ఆ!
ఇదిగో నేను ఈ విధంగా పెద్ద దుమ్ము ఎదవ మొన్న చూశానండి నేను.
హ్మ్.
ఓరే pawan kalyan నువ్వు ఒక వెదవి, నువ్వు ఒక సన్నాసివి, అవసరమా ఇప్పుడు pawan kalyan గారు ఏం చేశారా? పో పోస్ పొలసాని గారు ఏం చేశారు pawan kalyan గారు?
త అంటే తల్లిని గూడా తీసుకొచ్చి అందులో తిట్టాల్సిన హ్మ్.
ఒక హీరోగా ఉంటేనే కదా నువ్వు చాలా మూవీస్ చేసావు. ఎవరైనా కూడా హీరోలు ఉంటేనే కదా కింద సపోర్టింగ్ ఆర్టిస్ట్ వస్తారు మా బోటి వాళ్ళు.
అవును. హ్మ్.
మరి ఎందుకు అంత దుర్భాష ఆడడం అవసరం ఏముంది? అంటే వాళ్ళు ఇచ్చే నోట్ల కోసం ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తావా?
హ్మ్.
ఎన్నేళ్ళు మహా అయితే ఎన్నేళ్ళు ఉంటారండి భూమి మీద? ఎవరైనా ఎవరైనా సిలేసుకొని ఇక్కడే ఉంటారా?
హ్మ్.
ఎవరో ఒకరు పోవాల్సిందే కదా. ఏం చేసుకుంటారు ఇప్పుడు? మీ మీకు ఎవరైతే మీరైతే ఎవరైతే ఉన్నారో పొలసాని గారు, ఆ పోసాని గారు, ఆయన ఆయన తినడానికైతే ఇప్పుడు ఈ కడుపు కోసమే కదా, కోటి విద్యలు కూటు కొరకే అని కడుపు కోసమే కదా ఎన్ని ఎన్ని ఎవరు ఎన్ని వేషాలు వేసినా కూడా.
అవును. అవును.
దానికి మరి ఇంత దిగజారిపోయి ఇంత ఇది ఒకరిని తిడితే వచ్చే డబ్బు ఎందుకండి?
హ్మ్.
నోటుకొచ్చినట్టు మాట్లాడి ఆయన ఎన్ని మాటలు మాట్లాడి pawan kalyan గారిని, మరి అది తప్పు కదా, మరి మీరు మందలించాలి కదా, మాట్లాడకూడదు అని చెప్పేసి ఇవంతా కావాలని చేసిందని మీకు అర్థం కావట్లేదా?
హ్మ్.
డబ్బుల గురించి తీసుకొని మా ఎవరు ఎందుకు మాట్లాడతారు?
హ్మ్.
ఏ లాభం లేకుండా ఎందుకు మాట్లాడతారు? నేను మాట్లాడుతున్నా, నేను ఒక్క పైసా ఆశించకుండా కూటమి ప్రభుత్వం నుంచి నేను ఏ పార్టీ అని ఎప్పుడు చెప్పలేదు, ఇప్పటి వరకు నేను డిక్లరేషన్ ఇవ్వలేదు.
హ్మ్.
నేను మాట్లాడుతున్నానంటే నాకు ఏదైతే ఇంతకు ముందు ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో ఐదేళ్ళుగా చూశాను కాబట్టి అది ఒక బాధతో నేను మాట్లాడుతున్నా, ప్రజల్లో ఒకదానిలాగా మాట్లాడుతున్నా, నేను ఏ పార్టీకి సపోర్ట్గా మాట్లాడడంలా.
హ్మ్. ఓకే. అంటే చాలా మంది గూడా అనుకున్నారు ఈవిడకి ప్యాకేజ్ వస్తుంది.
ఆ ప్యాకేజ్ ఎక్కడి నుంచి వస్తుందండి?
ఈవిడకి హ్మ్.
నాకు అసలు నిజంగా అట్లాంటి అట్లాంటిది ఒకటి ఉంది కూడా అని కూడా తెలియదు నాకు. మరి ఎవరిస్తారు ప్యాకేజీ?
హ్మ్.
అయినా నేను ధైర్యంగా మాట్లాడడం లేదా?
హ్మ్.
మీరు మాట్లాడ రాజకీయ పరంగా మాట్లాడండి, ప్రజలకు ఏదైనా అన్యాయం జరిగితే మాట్లాడండి.
హ్మ్.
ఎవరో ఏదో ఇస్తే ఆ డబ్బులు తీసుకొని ఇష్ట ప్రకారము ఆ ఈ బూతులు తిట్టేస్తాను అని అంటే అది కరెక్ట్ కాదు కదా. పైన భగవంతుడు కూడా దాన్ని క్షమించాడు.
హ్మ్. రైట్. అంటే ఆహ్, రాజకీయాల్లోకొచ్చిన తర్వాత చాలా వరకు అందులో ఉండి అనుభవించిన తర్వాత రాజకీయం అంటే అసలక్కడ ఏం జరుగుతుంది? ఏంటి? నిజంగాన మన ప్రభుత్వం చేస్తుందా? చేయట్లా? అంటే రెండు ప్రభు ఏ ప్రభుత్వం అయినా సరే, మన ప్రభుత్వం మంచి చేస్తుందా? లేకపోయినా లేదా అని చెప్పని ఇయన్నీ కూడా ఆలోచించుకొని చాలామంది కూడా ముందుకొచ్చి మాట్లాడడం జరుగుద్ది. అయితే రీసెంట్ డేస్‌లో ఏంటంటే అంటే ఎలక్షన్స్ ముందు రావడం జరిగింది. శ్యామల గారు గాని, ఈవిడ ఈవిడ రావడం జరిగింది.
ఆవిడ ధోరణి అయితే మాత్రం ఏ విధంగా ఉందో అందరం కూడా చూసాం. అంటే ఆ అనుభవంతో ఉండి మాట్లాడారని చెప్పని అనుకోవచ్చా, లేకుండా మాట్లాడారని చెప్పని అనుకోవచ్చా?
లేదండి, అనుభవం లేదు. ఆహా, అనుభవం లేదు ఆవిడకి. ఆవిడకి ఏదో పర్సనల్ ఇష్యూస్ ఏదో కొంచెం సేవ్ చేసినారో ఏమో మరి. ఇప్పుడు ఆ రోజు పిట్టకథతో ముందుకొచ్చింది, ఏదో కథ చెప్పి. ఆ ఆ కథతో కొంచెం ఇదైపోయింది. ఆ ఇదైన తర్వాత అబ్బా మా జగన్ అని అనుకో ఉంటాడు, ఈ అమ్మాయి ఇలా ఇంత వైరల్ అయిపోయింది కదా, నా పార్టీకి ఏదన్నా పెట్టుకుంటారు రేపు ఏమన్నా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి ఇప్పుడు అధికార పార్టీ ఏదో ఇచ్చారు కదా ఆవిడకి, ఏదో ప్రతినిధిగా ఇచ్చారు కదా.
ప్రతినిధి
సో ఇచ్చారు కానీ సేమ్ ఈ ఈ దిక్కుమాల సంత అంతా ఇంతేనండి, అంతసేపటికి స్క్రిప్ట్ చూడడమే. మన్ ఒక మనిషి మంచి పనులు చేస్తే స్క్రిప్ట్ చూడని అవసరం లే. ఆల్రెడీ ఏదన్నా ఒక పేపర్ చూసినప్పుడు లేదంటే న్యూస్ లో విన్నప్పుడు ఆల్రెడీ ఉండిపోతాయి. ఇప్పుడు నేను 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 ఏం స్క్రిప్ట్ చూసి మాట్లాడుతున్నానా?
అంటే అందులో స్క్రిప్ట్ చూడకుండా మాట్లాడే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటారు? అంటే మీరు అంటున్నారు కదా స్క్రిప్ట్ చూసి మాట్లాడతారండి.
ఎవరు
వైఎస్ఆర్సీపీ ఎవరైనా స్క్రిప్ట్ చూడకుండా మాట్లాడే
చూడకుండా మాట్లాడే వాళ్ళు ఎవరు లేరుగా, అందరూ చూసి మాట్లాడేవాళ్ళు కదా.
అవునా?
నాకు తెలిసి మేబీ మా రోజక్క అనుకుంటా. మా రోజక్క బాగా మాట్లాడుతుంది, ఆ తిట్టడంలో బాగా మాట్లాడుతుంది.
ఓహో,
హ్యాట్సాప్ రోజక్క నీకు, కొంచెం పర్లా. రోజక్కకి టాలెంట్ ఉంది, రాజకీయ పరంగా కొట్లాడే ఇది ఉంది కానీ బట్ ఆవిడ ఆ యొక్క పదజాలం ఏదైతే ఉందో అబద్ధాన్ని కూడా నిజంగా చేసి చెప్పి ఇది చేస్తుంది కదా, ఆ టాలెంట్ ఉంది కానీ బట్ అలాంటి రాజకీయంలో పనికిరావు. ఏదైనా వాస్తవాలు మాట్లాడాలా, వాస్తవాలు ఏదైనా మిస్టేక్ జరిగినప్పటికీ దాన్ని చాలా ఇదిగా చెప్పుకోవాలా, అంతేగాని నోటుకొచ్చినట్టు నీకు గాడిదకి వచ్చినట్టు ఇరవై యాభై ఏళ్ళు వచ్చుండే ఇట్లాంటి మాటలు మాట్లాడకూడదు. నాకు అవన్నీ వింటుంటే pawan kalyan గారు అన్ని మాటలన్నీ వింటుంటే నిజంగా భలే కోపం వస్తుందండి ఆవిడని చూస్తే. పర్సనల్ గా ఆవిడంటే నాకేం ఇది లేదు కానీ బట్ ఇలాంటి మాటలన్నీ ఎందుకు మాట్లాడతారు అక్క, మీరు మంచి ఇదిలో ఉన్నారు, మంచి ఎమ్మెల్యేగా ఎంపీగా గెలిచి ప్రజలకి మీరు సేవ చేశారు, అట్లాంటప్పుడు హుందాతనంగా మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అట్లా అనిపిస్తుంది నాకు కొన్నిసార్లు. ఎందుకురా బాబు ఇంత హుందాతనంగా మాట్లాడొచ్చు కదా, ఇంత ఆస్తులు ఉన్నాయి, ఇంత పాస్తులు ఉన్నాయి, పోయేటప్పుడు ఏం నెత్తిన పెట్టుకొని పోతారు? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రజల్లో ఒక దేవుళ్ళలాగా గుడి కట్టారు అందరూ, ఎంత మంచి పేరుని సంపాదించుకున్నాడు ఆయన, అనుకోకుండా పాపం చనిపోయాడు, ఏమి నెత్తిన పెట్టుకొని పోయాడు? ఎవరైనా ఏం నెత్తిన పెట్టుకొని పోతారు? నోట్లో మాట జాగ్రత్తగా మాట్లాడాలి కదా అనేది నాకు అనిపిస్తుంది కొన్నిసార్లు. సో ఈ ఇంటర్వ్యూ ద్వారా ఇన్నా పర్వాలేదండి, తెలుసుకున్న మారినా పర్వాలేదు. పది సార్లు చెప్తే ఒక్కసారి నా ఇంటర్ ఏమో.
అందుకని మీరు వీడియో
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.